Hi friends, welcome to Mani Sarees sarees. వచ్చేసేసి లైట్ వెయిట్ అండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఫుల్ జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. కలంకారీ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. వీటిలో కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ఈ విధంగా అయితే కనుక కలంకారీ డిజైన్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ బోర్డర్ కలర్ కాంబినేషన్ అనేది రావడం జరిగిందండి. సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే కనుక బాగాలే ఉంటుందండి కాంబినేషన్ అయితే కనుక. ఎందుకంటే gold combination, zari weaving, simple cost, simple combination అండి ఇవన్నీ కూడాను. సింపుల్ ఫంక్షన్స్కి అయితే కనుక చాలా బాగుంటాయి, ఎక్సలెంట్ లుక్లో ఉంటాయండి. ఇది పర్పుల్ అండ్ గోల్డ్, ఇది వచ్చేసి వైలెట్ అండ్ గోల్డ్ అండి. సింపుల్గా పికాక్ డిజైన్ కూడా ఉందండి ఈ శారీస్కి అయితే కనుక. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ అనేది రావడం జరిగింది. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే వీటి కాస్ట్ కూడా ఓన్లీ అండి సిక్స్ ఫిఫ్టీకే ఇవ్వడం జరుగుతుందండి. వన్ శారీ తీసుకుని ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching friends. In the next video.